అకీరానందన్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్ అభిమానులకు అనుకోని షాకింగ్ న్యూస్ వచ్చింది. ఆయన చిన్న కొడుకు మార్క్ శంకర్ పవన్ which అగ్ని ప్రమాదంలో గాయపడటం అందరినీ షాక్కు గురిచేసింది. పవన్ అన్నా లెజ్నోవా సంతానమే ఈ మార్క్ శంకర్. అక్టోబర్ తొమ్మిది రెండు వేల పదిహేడున మార్క్ జన్మించాడు. ప్రస్తుతం ఈ కుర్రాడి వయసు ఏడున్నర సంవత్సరాలు. సింగపూర్లోని స్కూల్లో అగ్ని ప్రమాదంలో చిక్కుకోవడంతో మార్క్ శంకర్ చేతులు కాళ్లకు గాయాలైనట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం సింగపూర్లోని ఒక హాస్పిటల్లో చికిత్స కొనసాగుతోంది. ఈ ఘటన జరిగినప్పుడు మన్యం పర్యటనలో ఉన్నారు Andhra Pradesh deputy C M Pawan Kalyan. Mark Shankar చదువుకుంటున్న స్కూల్లో అనుకోకుండా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో చేతులు కాళ్లకు గాయాలయ్యాయి. అదేవిధంగా ఊపిరితిత్తులోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనైనట్లుగా తెలుస్తుంది. మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్కి ఈ విషయం తెలిసింది. పర్యటన నిలుపుదల చేసి సింగపూర్ వెళ్లాలని అధికారులు, నాయకులు సూచించారు. అరకు సమీపంలోని కురిడి గ్రామం సందర్శిస్తానని, ఆ గ్రామ గిరిజనులకు నిన్న మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్లి వారితో మాట్లాడి అక్కడి సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందున వాటిని పూర్తి చేసి వెళ్తానని తెలిపారు. మన్యంలో పర్యటన ముగించుకొని పవన్ కళ్యాణ్ విశాఖ చేరుకుంటారు. అక్కడి నుంచి సింగపూర్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ప్రస్తుతం మార్క్ శంకర్ పరిస్థితి నిలకడగానే ఉందని తెలుస్తోంది. ఎటువంటి ప్రమాదం లేకపోయినా కూడా గాయాలు కాస్త ఎక్కువగా ఉండడంతో చికిత్స అందిస్తున్నారు. అలాగే ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్లడంతో దాని మీద కూడా చికిత్స కొనసాగుతుందట. త్వరగా కోలుకోవాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు. అలాగే మనం కూడా మార్క్ శంకర్ పవనోవిచ్ త్వరగా కోలుకోవాలని కోరుకుందాం.